మెమోరియల్ ట్రస్ట్ నుంచి రాధికా లీలా అని మాట్లాడుతున్నానండి. నేను గత 10 సంవత్సరాలుగా బ్రహ్మకుమారిస్కి నేను చాలా సర్వీస్ ఇవ్వడం జరిగింది. అంటే మెడికల్గా అందరికీ కూడా వైద్యం స్వమాన స్థితుల ద్వారా అందించాను. కానీ నాలాంటి వాళ్ళ మీదకి బ్రహ్మకుమారిస్ దాడులకి దిగడం జరుగుతుందండి. నేను ఈరోజు బ్రతికి ఉన్నాను అంటే దానికి కారణం మీడియా వాళ్ళు, పోలీసులు వాళ్ళే. వాళ్ళు నాకు రక్షణ ఇస్తూ ఉండడం వల్ల నేను ఈరోజు మీ ముందుకి రాగలిగాను. పోలీసులకి, మీడియా వాళ్ళకి ముందు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. యాక్చువల్గా బ్రహ్మకుమారిస్లో ఏం జరుగుతున్నాయన్న విషయం ఇక్కడ చాలా మందికి తెలియట్లేదండి. విశ్వం అంతా ఒకటే పరివారం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ నా జోను, నా ఏరియా అని సెంటర్స్ డివైడ్ చేసుకుని ఎవరు వాళ్ళని అడిగే వాళ్ళే లేరన్న దాంట్లో వాళ్ళు ఏ దేనికైనా చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే ఇదివరకు చాలా బాగుండేదండి. రీసెంట్గా అయితే కనుక నా మీద చాలా దాడులు జరిగినాయి. నన్ను రూమ్లో పెట్టి లాక్ వేశారు. అంటే నాకు హ్యూమన్ రైట్స్ నుంచి అవార్డు వచ్చింది. అవార్డు వచ్చిందని చెప్పి నేను యోగం చేసుకోవడానికి నేను వెళ్తే నన్ను తిట్టడం జరిగింది. అది నేను రికార్డ్ చేసినందుకు నా ఫోన్స్ లాగేసుకుని 3 అవర్స్ నన్ను లాక్ వేసేసారు. తర్వాత మా హస్బెండ్కి ఫోన్ కాల్స్ వచ్చాయి, పోలీస్ లాగా మన హైదరాబాద్ని వదిలేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు పోలీసులు వాళ్ళ మీద చర్య తీసుకున్నారు. మళ్ళీ రీసెంట్గా నా మీద రూమర్స్ స్ప్రెడ్ చేయడం జరిగిందండి. నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చిన సమయంలో వాళ్ళు స్టేషన్లో ఉన్నారు. ఉన్నప్పుడు బ్రహ్మకుమారిస్ స్టేషన్లో ఉండగా నా ఇంటికి ఎవరో అటాక్ చేయడానికి పర్సన్ వెళ్ళారు. ఇప్పటి వరకు కూడా పోలీసులు ట్రేస్ చేయలేకపోయారు. అది ఇంకా కేసు రన్ అవుతుంది. ఇక్కడ వైద్యపరంగా నేను చెప్తుంటే నేను సోషల్ వర్కర్గా సోషల్ సర్వీస్ చేయడానికి ముందుకొచ్చి అందరినీ కూడా ఈ స్వమాన స్థితుల ద్వారా బ్రహ్మకుమారి సెంటర్స్ నేను కనెక్ట్ చేస్తుంటే నా మీద ఇలాంటి దాడులు చేయడం కరెక్ట్ కాదండి. తర్వాత నా విలేజ్ సర్వీస్ అన్ని కూడా ఆపేశారు. అవి కూడా నేను మీకు ఆడియోస్ అండ్ వీడియోస్ అన్ని కూడా నేను బయటికి రిలీజ్ చేసేస్తున్నాను. ఇది నేను గచ్చిబౌలి బ్రహ్మకుమారిస్కి తెలియజేసే మరీ చేస్తున్నాను. ఎవరైతే నా మీద దాడులు చేశారో వాళ్ళకు కూడా తెలియజేసి, అంటే ఏమైతే నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయో అవన్నీ కూడా బయటికి ఇచ్చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్కి కూడా యాక్చువల్గా నేను బ్రహ్మకుమారిస్ని కూడా పిలిచాను, వాళ్ళు రాలేకపోయారు. నేను బ్రహ్మకుమారిస్కి వ్యతిరేకం కాదండి. కానీ ఏంటంటే ఇక్కడ ఒకళ్ళు చేసిన తప్పు వల్ల అందరి మీద అది ఎఫెక్ట్ పడుతుంది. నాలాగా ఎవరు కూడా సఫర్ అవ్వకూడదండి. ఎందుకంటే నేను భయపడి నేను సోషల్ సర్వీస్ అంతా ఆపేయడం జరిగింది. ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఉద్దేశం ఏంటంటే వీళ్ళ భయంతో నేను ఒక సైట్ తయారు చేశాను. అంటే నేను ఇంకా బయటకు వెళ్ళి సర్వీస్ చేయడానికి భయపడుతూ, అంటే దాడులు చేస్తుంటే చేయలేకపోతున్నాను. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ అన్న సైట్ తయారు చేశాను. దాంట్లో వైద్యపరంగా అందరికీ అన్ని అందుతాయండి. నా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలి. స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్ సైట్ అందరికీ కూడా అందాలండి. బ్రహ్మకుమారీస్ చేసే దాడులకి ఎవరు అడిగేవాళ్ళు లేరా అన్న క్వశ్చన్ అయితే నాకు వస్తుందండి. ఎందుకంటే నేను మా అత్తగారి పేరు మీద నేను సేవ చేసుకుంటున్నాను. బ్రహ్మకుమారీస్ పేరు మీద అయితే నేను ఎప్పుడు సర్వీస్ చేయలేదు. అంటే నేను బ్రహ్మకుమారి అని తెలియడం కోసమని ఈరోజు వైట్ డ్రెస్ వేసుకుని కూడా రావడం జరిగింది. దాంట్లో నేను మెడికల్ వింగ్ మెంబర్ని అండి. ఇప్పుడు మీకు నేను కొన్ని విషయాలు అంటే నేను యాక్చువల్గా BHL centre నుంచి నాకు కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి. అక్కడ సరళ బెహన్ని నేను అమ్మ అని పిలవడం జరిగింది, కానీ నన్ను చాలా మోసం చేశారు. ఇక్కడ చింతల్ సైడ్ వీళ్ళు ఏంటంటే సరోజిని బెహన్ వాళ్ళు కూడా నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవడం జరిగింది. బీకే కవిత నన్ను లాస్ట్ 10 yearsగా రూమర్స్ స్ప్రెడ్ చేసి అసలు నా ఏరియాలో కూడా నన్ను నడవకుండా చేసిందండి. అంటే ఓం శాంతి అని నిన్ను చూసి దండం పెడుతున్నారు, నన్ను చూసి దండం పెట్టట్లేదు అన్న విషయాలు జరుగుతున్నాయి. అంటే జలసి. ఇక్కడ భగవంతుడు నిరాకారి, నిర్వికారి, నిరహంకారి స్థితులను ప్రాక్టీస్ చేయమంటే వీళ్ళు ఈ విధంగా ఒకళ్ళని ఒకళ్ళు దూషించుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కాకుండా ప్రతి ఒక్క బ్రహ్మకుమారి సెంటరు కూడా రుహాని యూనివర్సిటీ కమ్ హాస్పిటల్గా తయారయ్యి అందరికీ కూడా వైద్యం అందించాలండి. ఇక్కడ నేను మౌంట్ ఆబూకు కూడా నేను మెయిల్స్ రాయడం జరిగింది, నా విషయంలో ఇలా జరుగుతున్నాయని చెప్పి. మౌంట్ ఆబూ నుంచి నాకు ఎలాంటి సమాధానం లేదు. తర్వాత నేను గచ్చిబౌలి కూడా వెళ్ళాను. ఏంటి ఇలా జరుగుతుంది, నేను అసలు ఏం చేశాను, ఏం తప్పు చేశాను, నా మీద దాడులు చేస్తున్నారు, నేను జస్ట్ సర్వీస్ చేస్తున్నాను, మీ యొక్క సెంటర్స్కి అందరికీ పంపుతున్నా అంటే పరమాత్మ కనెక్షన్ అని చెప్పేసి ఇక్కడ నేను అందరికీ కూడా స్వమాన స్థితిని ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో 40% అయితే రిజల్ట్ ఉందండి. పేషెంట్స్ నుంచి టెస్ట్ మాన్యువల్స్ కూడా ఉన్నాయి. నా దగ్గరికి వచ్చే ప్రతి పేషెంట్ కూడా ఆత్మిక స్థితి పరంగా వెళ్ళి చాలా లబ్ధి అన్నది పొందుతున్నారు. వైద్యపరంగా నేను చేసే దాని మీదే ఎన్ని దాడులు చేస్తుంటే అసలు లోపల ఏమవుతున్నాయి అన్న విషయం నాకు తెలియట్లేదు. ఈరోజు ఇక్కడ వచ్చిన ఉద్దేశం ఏంటంటే నేను బ్రతుకుతానా బ్రతకనా అని కూడా నాకు తెలియట్లేదండి. నాకు భయం వేస్తుంది. బ్రహ్మకుమారీస్ వాళ్ళు, BHL centre వాళ్ళు కానీ, లేదు అంటే చింతల్ సైడ్ ఉన్న కవిత కానీ నన్ను ఏం చేస్తుందో ఏ నిమిషంలో అన్నది నాకు అర్థం కావట్లేదు. నా ఫ్యామిలీకి కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. కాబట్టి నేను ఉన్నా లేకపోయినా దయచేసి spiritualselfdoctor.com సైట్ని మాత్రం అందరికీ వైద్యపరంగా అందేలా చేయండి. ఈ యొక్క న్యూస్ని మీరు మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నాలాగా చాలా మంది ఆడపిల్లలు సఫర్ అవుతున్నారండి. నేను అన్నీ బయటికి చెప్పలేకపోతున్నాను. నేను ఒక బ్రహ్మకుమారిగా చెప్పలేక సోషల్ వర్కర్గా ఉషారాణి మెమోరియల్ ట్రస్ట్ నుంచి సెక్రటరీగా రాధికా లేళ్ళని మీ అందరి కోసం బ్రహ్మకుమారిస్లో ఉన్న వైద్యాన్ని అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నానండి. ఇక్కడ పరమాత్మ రుహాని యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ని ఓపెన్ చేయమని చెప్పి ప్రతి సెకండ్ కూడా చెప్తున్నారు. కానీ దానికి విరుద్ధంగా బ్రహ్మకుమారి సెంటర్స్ ప్రస్తుతం నడుస్తున్నాయి. నేను వైద్యపరంగా చాలా మందికి ఈ విధంగా స్వమానాలు అంటే అనాది గుణాల నుంచి, అంటే బ్రహ్మకుమారిస్లో ఉన్న అనాది గుణాల నుంచి నేను స్వమాన స్థితులు రాయటం జరిగింది. కానీ 10 years నుంచి నాకు బ్రహ్మకుమారిస్ నుంచి ఎలాంటి సహకారము లేదు. అయినా కూడా నేను అందరికీ కూడా హెల్ప్ చేస్తూ వచ్చాను. ఈ స్వమాన స్థితి ద్వారా 40% ఎలాంటి వ్యాధులకైనా సరే మనకి నయం చేసుకోవచ్చు అండి. అంటే బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు, డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. ప్రతి దానికి కూడా ఒక్కొక్కటి తయారు చేశానండి. తర్వాత www.spiritualselfdoctor.com site నేను తయారు చేశాను. నా యొక్క ఉద్దేశం ఇక్కడికి నేను వచ్చింది ఏంటి ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ కూడా స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్గా మారాలండి. ఎవరో వచ్చి నన్ను కాపాడుతారు అని అనుకోకుండా మనల్ని మనం కాపాడుకునే విధంగా ఆత్మిక స్థితి ద్వారా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ పరమాత్మ స్వయంగా రుహాని యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ని మన కోసం తయారు చేశారు. కానీ మీకు అందుబాటులో లేవు అనడానికి ఏంటంటే బ్రహ్మకుమారి సెంటర్సే రుహాని యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ అన్న విషయం తెలియకపోవడం. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ అనాది గుణాలు ఉన్నాయండి. ఈ అనాది గుణాల ద్వారానే నేను వైద్యం అన్నది చెప్పడం జరుగుతుంది. అంటే ఏ డిసీజ్కి ఏ ఆర్గాన్ పనిచేస్తుంది, అంటే ఏ ఆర్గాన్కి ఏ స్వమాన్ పనిచేస్తుంది అని చెప్పి తెలియటం జరిగింది. దీంట్లో మీకు 40% ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి. నా దగ్గర టెస్ట్ మాన్యువల్స్ కూడా ఉన్నాయి. నేను www.spiritualselfdoctor సైట్ని కూడా తయారు చేశాను. దాంట్లో మీరు సర్వీసెస్లోకి వెళ్ళినట్లయితే మీకు క్లియర్గా దాంట్లో మీకు యోగ ముద్రాస్, మెడిటేషన్స్ అవన్నీ ఉంటాయండి. మీకు ఇది క్లిక్ చేస్తే ఇక్కడ మీకు యోగ ముద్ర, మెడిటేషన్ అవన్నీ ఉంటాయి. యోగ ముద్ర కావాల్సిన వాళ్ళు యోగ ముద్ర చేసుకోవచ్చు. ఇక్కడ మెడిటేషన్ ఉంది. ఈ మెడిటేషన్ లో డిసీజ్ వైజ్ రాశానండి. ఇక్కడ డిసీజ్ వైజ్ ఎలా ఉంది అంటే స్వమాన స్థితి అంటే ఆత్మలో ఎలాంటి పవర్ నింపుకోవాలని ఉంది. దానికి మళ్ళీ లలితా సహస్రనామం కూడా చెప్పబడి ఉంది. నేను భగవంతుని నమ్మను అనుకున్న వాళ్ళ కోసం శబ్దం కూడా చెప్పానండి. ఇక్కడ స్వమాన స్థితి ఏంటంటే లలితా సహస్రనామం నోరు తిరగని వాళ్ళకి ఇక్కడ స్వమాన స్థితి, లేదు అంటే ఇతర మతస్థులకి స్వమాన స్థితి అన్నది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ మూడిట్లో మీరు ఏది చేసుకున్నా కూడా మీకు ఖచ్చితంగా 30 to 40% improvements ఉంటాయండి. ఇప్పుడు నేను ఈ స్వమాన స్థితిని నేను నా మీద ఎలా అనుభవం చేసుకోవాలన్న దానికి ఇక్కడ మీరు ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మొత్తం మ్యాటర్ ఉంది. ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే అంటే ఇక్కడ పవర్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఏమీ ఉండదండి. ఎవరి సాధన వాళ్ళది, ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్ అన్నట్టు మీ సాధన మీదే. అంటే మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది, అంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది అనడానికి అర్థం ఏంటి అంటే ఒకటి స్థూలంలో యోగ ముద్రాస్ అండి.
ముద్రాస్ అంటే పూర్వంలో ఋషులు చేసిన ముద్రాసు. తర్వాత సూక్ష్మంలో ఆత్మిక వైద్యము అంటే ఇక్కడ అనాది గుణాలు ఉన్నాయి. ప్రజాపిత బ్రహ్మకుమారిస్ పేరు విన్నారండి, కానీ దాంట్లో వైద్యం ఉందన్న విషయము చాలా తక్కువ మంది తెలుసండి. అంటే బ్రహ్మకుమారిస్ కూడా వైద్యం ఉందన్న విషయం తెలీదు. ఇక్కడ నేను గత 10 సంవత్సరాలుగా బ్రహ్మకుమారిస్లో ఉండి సేవ చేయడానికి చాలా ట్రై చేశానండి. మెడికల్గా నేను సర్వీస్ ఇవ్వడానికి కూడా చాలా ట్రై చేశాను, చేస్తూనే వచ్చాను. కానీ బ్రహ్మకుమారిస్ నుంచి నాకు ఎలాంటి సహకారం అయితే అందలేదు. నేను బేసిక్గా సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటానండి. ఉషారాణి మెమోరియల్ ట్రస్ట్ అని చెప్పి నా అత్తగారి పేరు మీద స్టార్ట్ చేయడం జరిగింది. మా అత్తగారు మా హస్బెండ్ చిన్నప్పుడే చనిపోయారు. ఓకే, మా అత్తగారి పేరు మీద నేను సర్వీస్ చేయడం జరుగుతుందండి. మెడికల్ క్యాంప్స్ పెడుతూ ఉంటాను. నేను 2012లో హైదరాబాద్ రావడం జరిగింది.